ఈ మధ్య నేను వ్యక్తిగత పనుల నిమిత్తమై నల్గొండ జిల్లాలో, వరంగల్ జిల్లాలో, జయశంకర్ భూపాలపల్లి జిల్లాలో కొన్ని ప్రదేశాలు తిరగడం జరిగింది. అక్కడ నేను చూసినప్పుడు మన తెలంగాణలో చాలా ప్రదేశాలలో, నల్గొండ, వరంగల్ జిల్లాలలో పత్తి విపరీతంగా వేసారు. పత్తి చేలు బాగా కనిపించినాయి నాకు. అంటే నేను ఎంక్వైరీ చేస్తే ఏఐ తోటి దాదాపుగా 30 లక్షల ఎకరాలలో మన తెలంగాణలో పత్తి పండిస్తున్నారు రైతులు. వాళ్ళందరినీ చూసినప్పుడు చాలా బాధ కలిగింది. ఎందుకంటే ఈ మధ్య మన కేంద్ర ప్రభుత్వము పోయిన నెల 19వ తారీఖు నుంచి దిగుమతి సుంకాలను, పత్తి మీద దిగుమతి సుంకాలను ఎత్తేసింది. అంటే మనము పత్తి కొనుగోలు చేసేటప్పుడు వేరే దేశాల నుంచి 11% సుంకం ఉండేది. అంతకుముందు మన దేశంలో మన దేశస్తులు ఎవరైనా టెక్స్టైల్స్ వాళ్ళు అమెరికా పత్తి కొనాలనుకోండి, దాని మీద 11% సుంకం, ట్యాక్స్ పే చేయాల్సి వచ్చేది. అయితే ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం ఏం చేసిందంటే, మోదీ గవర్నమెంట్ మొన్న 19వ తారీఖు నాడు, ఆగస్టు 19వ తారీఖు నుంచి సెప్టెంబర్ 30 తారీఖు వరకు ఈ 11% దిగుమతి సుంకాన్ని ఎత్తేసింది. అసలు 15 ఆగస్టు నాడైతే మోదీ గారు చెప్పింది, నేను రైతులకు అన్యాయం జరిగితే గోడలాగా ఉంటా అన్న నాలుగో రోజుకే ఇది సుంకాన్ని, దిగుమతి సుంకాన్ని ఎత్తేసిండు. దాంతో ఏమైందంటే నేను చెక్ చేస్తే ఈ 20 రోజులలో, అంటే 19 తారీఖు నుంచి ఈ నిన్నటి వరకు మన దేశానికి అమెరికా నుంచి 51,000 టన్నుల పత్తి దిగుమతి అయింది. ఎందుకంటే ఇప్పుడు బిజినెస్ చేసే వాళ్ళు కదా, టెక్స్టైల్స్ వాళ్ళు ఎవరైనా, వాళ్ళకు దేశం బాగు, రైతు బాగు, ఇవన్నీ ఎవరు ఆలోచిస్తారు? ఎవరైనా, నువ్వైనా నేనైనా బిజినెస్లో ఉంటే ఏం ఆలోచిస్తాము? లాభాలే ఆలోచిస్తాము, నష్టాలకైతే నడపం కదా. అటువంటప్పుడు ఎప్పుడైతే అమెరికా నుంచి దిగుమతి చేసుకోవడానికి, పత్తి దిగుమతి చేసుకోవడానికి సుంకం ఎత్తేసిర్రో అప్పుడు చాలా తక్కువ పత్తి దొరుకుతుంది. ఆ పత్తి తక్కువ దొరుకుతుందని చెప్పి ఇప్పుడు అమెరికా నుంచి 51,000 టన్నుల పత్తిని ఇప్పుడు కొనుగోలు చేశారు. ఇంకా 20 రోజులు ఉంది. 20 రోజులలో ఇంకో 50,000 టన్నులు దిగుమతి చేసుకుంటారు. అందుకనే నేను పత్తి రైతులను చూసి ఎందుకు బాధపడ్డానంటే, మన దేశం పత్తి ఇంకా రావడానికి ఇంకొక నెల 2 నెలలు పడుతుంది అనుకుంటా. ఈ నెల 2 నెలల లోపు మొత్తం పత్తి అంతా వేరే దేశం నుంచి, అమెరికా నుంచి దిగుమతి అయిపోతుంది. ఇక మన రైతులు పండించినటువంటి పత్తిని ఎవరు కొంటారు? అసలు ఈ ఇంత భయంకరమైన సమస్యను జగన్మోహన్ రెడ్డి కానీ, మన ఇంతెందుకు మన కాంగ్రెస్ గవర్నమెంట్, సెంట్రల్ గవర్నమెంట్కు వ్యతిరేకము అయినా సరే నోరు విప్పి రైతులకు జరుగుతున్న అన్యాయాన్ని ఎవరు కూడా దాని మీద అసలు రైతులకు తెలియజేయాలి, దాని మీద పోరాడాలనేటువంటి ఆలోచనే రావడం లేదు. జగన్మోహన్ రెడ్డి ఎంతసేపు యూరియా దొరకట్లేదు, యూరియా దొరకట్లేదు అని ఆయన ఛానల్ వాళ్ళు గగ్గోలు పెడుతున్నారు. కానీ యూరియా అనేది సమస్య ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చేతిలోనో తెలంగాణ ముఖ్యమంత్రి చేతిలోనో ఉండదు. అది ఆయనకు కూడా తెలుసు. అది సెంట్రల్ గవర్నమెంట్.
సెంట్రల్ గవర్నమెంట్ అంటే మోదీని అడగాల. మోదీని అడిగే ధైర్యము జగన్మోహన్ రెడ్డికి లేకపోయే, ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ రేవంత్ రెడ్డికి కూడా లేకపోయే, ఇంక ఎక్కడ రాష్ట్రాలు దేశాలు బాగుపడతాయి? అసలు ఇంత భయపడి రాజకీయాలు చేస్తున్నారు వీళ్ళు. ఇప్పుడు ఇంత మంచి అవకాశం కదా ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్కు, ఇంతకంటే మంచి అవకాశం ఏముంటుంది? మోదీ గారి చర్య వల్లనే కదా ఇప్పుడు పత్తి రైతులు భయంకరంగా నష్టపోయేటువంటి పరిస్థితి వచ్చింది. అయినా సరే రేవంత్ రెడ్డి సైలెంట్గా ఉన్నాడు. అసలు 20 రోజుల నుంచి ఎక్కడైనా మీరు చూసారా? ఎక్కడైనా ఈ పత్తి రైతులకు వాళ్ళకు సపోర్టుగా ఎక్కడైనా ఒక ర్యాలీ చేయడం కానీ, సెంట్రల్ గవర్నమెంట్కు వ్యతిరేకంగా ఎక్కడైనా ఒక ర్యాలీ చేయడం కానీ, ఒక సభ పెట్టడం కానీ జరిగిందా అసలు? మన తెలంగాణ గవర్నమెంట్ చేసిందా? ఇంత జగన్మోహన్ రెడ్డి అయితే ఇంక అసలు ఆ పత్తి గురించి మాట్లాడే ధైర్యమే చేయడం లేదు. అంటే వీళ్ళు ఎంతసేపు వాళ్ళ లాభాలే తప్ప వాళ్ళకు జరగబోయే నష్టం గురించి ఆలోచిస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి. కానీ ఇప్పుడు గుంటూరు, కృష్ణా ఆ జిల్లాలలో, ఒంగోలు జిల్లాలలో పత్తి విపరీతంగా పండిస్తారు రైతులు. వాళ్ళ బాగోగుల గురించి ఏం ఆలోచిస్తున్నాడో నాకైతే అర్థం కావడం లేదు. జగన్మోహన్ రెడ్డికి ఇంతకంటే మంచి ఆయుధం ఏం దొరుకుతుంది చంద్రబాబు నాయుడు మీద పోరాడడానికి? యూరియా గురించి పోరాడితే పెద్దగా వచ్చేది ఏమి ఉండదు. అది సెంట్రల్ గవర్నమెంట్ అనేది మామూలుగా ఇంగిత జ్ఞానం ఉన్నోడికి ఎవరికైనా తెలుస్తుంది. కానీ ఇదే ఈ పత్తి మీద నువ్వు పోరాడితే నీకు రైతులలో ఎంతో అభిమానం ఏర్పడుతుంది నీ మీద. రైతులకు నువ్వు వాళ్లకు పూర్తిగా వివరించి ఇది జరగబోతుంది, ఈ సమస్య రాబోతుంది, మీరు పోరాడాలి, దీన్ని ఆపాలి అని చెప్పి జగన్మోహన్ రెడ్డి ఫైట్ చేస్తే కదా అతనికి గుర్తింపు వచ్చేది. రేవంత్ రెడ్డి అయితే తడిగుడ్డేసుకొని కూర్చున్నాడు. ఏమనంటే ఇంకా మరి రేవంత్ రెడ్డి ఎందుకు భయపడుతున్నాడో కూడా నాకు అర్థం కావడం లేదు. ఇంత పెద్ద సమస్య రాబోతుంది, ఇన్ని వేల టన్నుల పత్తి మన దేశంలోకి వచ్చింది. మన దేశంలో రైతులు ఎకరా, 2 ఎకరాలు, 3 ఎకరాలు, 4 ఎకరాలు, 5 ఎకరాలు ఉండే రైతులు ఉంటారు. అమెరికాలో అలా కాదు, నీకు వేల ఎకరాలు ఉంటుంది. ఒక రైతు అంటే కోటీశ్వరుడు, బిలియనీర్లు ఉంటారు. వేల ఎకరాల పత్తి పండిస్తారు వాళ్ళు. వాళ్ళకు పండించడానికి అయ్యే ఖర్చు కూడా చాలా తక్కువ. ఎందుకంటే అంతా మిషనరీ ఉపయోగిస్తారు వాళ్ళు. మొత్తం మిషనరీస్ తోటి పత్తి వేయడం కాడి నుంచి కోయడం వరకు కూడా అన్ని మిషనరీస్ ఉపయోగిస్తారు. మనిషి చేసే పని చాలా తక్కువ. అక్కడ వాళ్ళకు పండిస్తే వచ్చే ఖర్చు చాలా తక్కువ, దాని మీద అమ్మితే వచ్చే లాభం చాలా ఎక్కువ. కానీ మన దేశంలో పరిస్థితి అలా కాదు కదా. వాడు 2 ఎకరాల రైతు, ఎకరా రైతు పత్తి పండిస్తే పత్తి అంతా చేయికి వచ్చిన తర్వాత దానికి ధర రాకపోతే అతను ఏం చేసుకోవాలి? ఆత్మహత్య కదా చేసుకునేది. ఆత్మహత్య చేసుకొని నేను ప్రోత్సహించడం లేదు. కానీ రైతులు ఎందుకు ఇలా దిగజారి, ఎందుకు ఇలా బతుకుతున్నారు, ఎంత ఘోరంగా వాళ్ళ కష్టాలు ఎందుకు భరిస్తున్నారు అంటే వాళ్ళకు లేదు, అవకాశాలు లేవు, వాళ్ళ కాడ లేదు, భూమి లేదు పండించడానికి, వాళ్ళకు వచ్చే అవకాశాలు లేవు. వచ్చిన రైతు వచ్చిన దానికి గిట్టుబాటు ధర రాదు. ఇది మన దేశంలోని రైతు ఎదుర్కొంటున్నటువంటి సమస్య. ఇంత మంచి సమస్యలను కూడా ప్రతిపక్షాలు ప్రశ్నించలేని స్థితిలో మన దేశం ఉండడము, అసలు యువతకు అర్థం కాకపోవడము, ఇది మన దేశం యొక్క చాలా బలహీనమైన పరిస్థితి. ఇది మన ప్రజాస్వామ్యానికి పెద్ద పెనుముప్పుగా మారుతుంది. కానీ ఇలా ప్రశ్నిస్తే జాతి ద్రోహము, దేశద్రోహము అని చెప్పి నిందలు మోపుతున్నారు నాలాంటి ప్రశ్నించే వాళ్ళ మీద. ప్రశ్నించే యువతకైతే అసలు ఆ ప్రశ్నించడం అనేది మర్చిపోయినారు. మరి ప్రశ్నిస్తే మన దేశానికి, మన దేశద్రోహులం ఎలా అవుతామో అనే కాడికి, దేశద్రోహులం అవుతామనే అంట దానికి దిగజారిపోతున్నారు. అసలు ఇది ఎంత పెద్ద సమస్య! ఇలాంటి సమస్యలు చాలా ఉన్నాయి దేశంలో. కానీ ఎవరు కూడా ప్రశ్నించడానికి ముందుకు రావడం లేదు. ప్రశ్నిస్తే ఏ సిబిఐయో, ఏ ఈడియో, ఏ ఐటీయో మీద పడి ఎక్కడ మమ్మల్ని అరెస్ట్ చేస్తారని భయపడుతున్నారు తప్ప వాస్తవాలను బయటికి తీసేటువంటి పరిస్థితి ఏ ఛానల్ కానీ, ఇంతెందుకు ఇన్ని ఛానళ్ళు ఉన్నాయి మన దేశంలో, ఒక్క ఛానల్ కూడా ఇది ఎత్తి చూపడం లేదు. ఒక్క ఛానల్ కూడా రైతుకు జరుగుతున్న అన్యాయాన్ని తెలియజేయడం లేదు. కేంద్ర ప్రభుత్వానికి వ్యతిరేకంగా పోరాడి దీన్ని ఆపాలనే ప్రయత్నం కూడా ఎవరు చేయకపోవడము చాలా దౌర్భాగ్యము. మన ప్రొఫెసర్ నాగేశ్వరరావు గారు అయితే దాదాపు నెల నుంచి మొత్తుకుంటున్నారు, 20 రోజుల నుంచి మొత్తుకుంటున్నారు. కానీ ఆయనకు ఎవరు రెస్పాండ్ అవుతారు? ఎవరు కారు. ఎందుకంటే అంతా భయపడుతున్నారు. ఇంక్లూడింగ్ సీఎం రేవంత్ రెడ్డి, జగన్మోహన్ రెడ్డి అందరూ భయపడుతున్నారు. చంద్రబాబు నాయుడు అయితే ఇంకా మోదీ గారు కాలు పట్టుకోవడమే తక్కువ, ఇంకా ఏం లేదు అంతకంటే. ఇంకా లాస్ట్ చర్య ఆయనను పొగిడిందే పోవడం తప్ప ఏం జరిగినా కూడా అడిగే పరిస్థితులు అయితే చంద్రబాబు నాయుడు లేడు. ఇది మన రెండు రాష్ట్రాలు, తెలుగు రాష్ట్రాల యొక్క మన రాజకీయాలకు అద్దం పడుతున్నాయి. ప్రజల బాగోగు పట్టించుకునే పార్టీ ఏది లేకపోవడం మన రాష్ట్రాలలో చాలా చాలా ఘోరం. ఇది ఇంతకంటే అన్యాయం మన దేశంలో ఇంకేం ఉండదు. నా వీడియోలు నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి.